మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. సో gym అనేది మన లైఫ్లో ఖచ్చితంగా వెరీ ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంటుంది. మరి gym కి వెళ్ళాలంటే సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మనం రీసెంట్గా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అనేది కూడా వింటూ ఉంటాం. gym చేస్తూ చేస్తూ కూడా కొంతమంది పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉంటున్నారు. మరి అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి gym లో, మెయిన్గా వాటి గురించి మనతో ఈరోజు డిస్కస్ చేయడానికి హోమియోపతి నిపుణులు అలాగే డాక్టర్ చేతన్ రాజు గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello sir.
Morning లేచామంటే మనం gym కు పరిగెడుతుంటారు చాలామంది కూడా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన healthy లైఫ్ ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మన దగ్గర ఒక పేషెంట్ వచ్చిండే అనమాట. ఆ పేషెంట్ ఏజ్ 21 ఇయర్స్. కానీ ఆ పేషెంట్కి పైల్స్ వచ్చేసింది అదే ఏజ్లో.
పైల్స్ అప్పుడే?
పైల్స్ అప్పుడే పైల్స్ వచ్చింది.
ఓకే.
అండ్ డయట్ ఏమో పర్ఫెక్ట్ ఉండే, డయట్ ఏమో పర్ఫెక్ట్ ఉండే, అయినా పైల్స్ వచ్చింది. మళ్ళీ చూడనికి హెవీలీ బిల్ట్, మంచి బాడీ అవన్నీ ఉన్నాయి. అయితే మనము అడిగినామన్నమాట, మీరు exercise బాగా చేస్తారా అంటే, డైలీ 3 గంటలు నేను gym లో స్పెండ్ చేస్తాను సార్, నాకు లైఫ్ అంటేనే gym అని అన్నాడు. అవునా, ఎంత వెయిట్స్ లేపుతారండి మీరు అంటే, అందరూ నేను వెయిట్ లేపితే నిల్చొని చూస్తారు వేరే జిమ్ మేట్స్, నేను అంత వెయిట్ లేపుతాను అని అన్నాడు. ఓకే అండి, కానీ మీరు ఇంత వెయిట్ లేపుతున్నారు కదా, మీరు సపోర్టర్ వేసుకుంటారా అని అడిగాను నేను.
ఓకే.
లేదు సార్, సపోర్టర్ ఎందుకు అని అన్నాడు. మీరు ఇంత వెయిట్ లేపుతున్నారు కదా, మీ కోచ్ చెప్పలేదా మీకు సపోర్టర్ వేసుకోవాలి అని అడిగాను నేను. లేదు సార్ చెప్పలేదంటే, సరే మీరు ఒక పని చేయండి, నేను పైల్స్కి ట్రీట్మెంట్ ఇస్తాను, ప్లస్ మీరు మీ స్క్రోటమ్ ఉంటుంది కదా, ఏదైతే బాల్స్ ఉన్న శాక్ ఉంటుంది కదా, అది కూడా ఒకసారి స్కానింగ్ చేయించుకోండి అని చెప్పిన.
ఓకే.
అది స్కానింగ్ చేయించుకుంటే అక్కడ వెరికోసీల్ కూడా ఉంది.
ఓకే.
వెరికోసీల్ అంటే పైల్స్ మనకు బటక్స్ దగ్గర అయితే కదా, అది కూడా పైల్స్ అంటే కూడా వెరికోస్ వెయిన్సే అవి. ఇప్పుడు కాళ్ళలో వస్తాయి కదా వెరికోస్ వెయిన్స్, పైల్స్ అంటే రెక్టమ్ దగ్గర వెరికోస్ వెయిన్స్ అవి, ఆనస్ దగ్గర వెరికోస్ వెయిన్స్. వెరికోసీల్ అంటే ఏదైతే బాల్స్ హోల్డ్ చేసే శాక్ ఉంటుంది కదా, దాంట్లో వచ్చే వెరికోస్ వెయిన్స్ని వెరికోసీల్ అంటారు.
ఓకే.
ఇవి ఎందుకైనాయి ఆ పేషెంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పుడు ఇంత వెయిట్ లేపుతారు, ఉన్న ప్రికాషనరీ మెషర్స్ తీసుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత వెయిట్ లేపే అవసరమే లేదు. అంత వెయిట్ లేపడం వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్ ప్రెషర్ మన మజిల్స్ పైన పడుతుంది. ఇప్పుడు gym పోతే మనం muscle మాస్ పెంచుకోవడానికే పోతాం చాలామంది, కానీ అందరూ ప్రొఫెషనల్ బాడీ బిల్డర్లు కాదు. ఎవరైనా ఎందుకు పోతారు gym కి? చాలామంది exercise చేసుకోవడానికి, fitness చేసుకోవడానికి పోతారు. కానీ కొందరేమో నేను బాడీ పెంచుకుంటా, ఫుల్ ఇట్లా బాడీ ఉండాలి అది ఇది అని. ఈ అబ్బాయికి నేను అడిగాను, ఏం చేస్తున్నారంటే ఇప్పుడే బీటెక్ కంప్లీట్ అయింది అన్నాడు.
ఇప్పుడు బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత మీ ప్రొఫెషన్ ఏంది? bodybuilding అని అడిగాను. కాదు సార్. మళ్ళీ ఇంత వెయిట్ ఎందుకు లేపుతున్నారు మీరు విదౌట్ ఎనీ ప్రికాషనరీ మెజర్స్? ఇప్పుడు చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ అయిపోయినాయి, దానివల్ల అయినాయా అని అడిగాను. అవును, దానివల్లనే అయింది. ఎందుకంటే మీరు వెయిట్ లేపడం వల్ల మీ మసిల్స్ పైన వెయిట్ పడుతుంది, మీ బోన్స్ పైన వెయిట్ పడుతుంది.
ఓకే.
అండ్ అదే ఎఫెక్ట్ వల్ల మీకు వెరికోసీల్ వచ్చింది, పైల్స్ వచ్చినాయి. మీరు ఇట్లనే కంటిన్యూ చేస్తే నడుము నొప్పి వస్తుంది, మోకాలు నొప్పులు వస్తాయి, వెరికోస్ వెయిన్స్ కాళ్ళల్లో వస్తాయి, ఇవన్నీ వస్తాయి. సో మనము gym fitness కోసం పోతాం, కానీ వేరే ప్రాబ్లమ్స్ ఇన్వైట్ చేసుకుంటాం. ఎందుకంటే మనకు ప్రాపర్ గైడెన్స్ అనేది ఉండదు. ఇప్పుడు పాతకాలంలో అఖడాలు ఉంటుండే, అక్కడ లంగోట్ కట్టుకొని దాని ఓల్డ్ స్టైల్లో లంగోట్ ఏం చేస్తుంది, స్క్రోటమ్ని టైట్ పెడుతుంది.
యా, అవును, మన ఓల్డ్ స్టైల్లో మనం చూసుకుంటే.
అండ్ ఇంత బరువులు ఎత్తకపోతుండే.
యా.
సో అప్పుడు ఈ కేసెస్ జర తక్కువ ఉండే. మళ్ళీ ఇంకొకటి వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు gymకి వెళ్ళి ఈ ప్రాబ్లం అయితే మనకు అవుతుంది అని తెలుసు. సో ఇట్లా వెయిట్లు లేపడం వల్ల సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్, మోకాలు నొప్పులు, arthritis, headache problems, blood pressure problems ఇవన్నీ కూడా అవుతాయి. అందుకే ఇప్పుడు మందులు పైన అయితే ఉంటుంది కదా, కంపల్సరీ డాక్టర్ని అడిగేసే మీరు మందులు వేసుకోవాలనేసి.
రైట్.
కానీ gymలకు పోతే మనకు కరెక్ట్ గైడెన్స్ దొరకదు అక్కడ. అండ్ మీరు చూసుకుంటే చాలామంది ఎవరైతే జిమ్స్ స్టార్ట్ చేస్తారో చాలా జిమ్స్లో క్వాలిఫైడ్ ట్రైనర్స్ కూడా ఉండరు, అది కూడా ఒక ప్రాబ్లం. అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనమే డబ్బులు కడతాం, మనమే exercise చేస్తాం.
యా.
ఇప్పుడు ఎవరైనా ఏమైనా పని చేస్తున్నాడంటే ఆ పని చేయడానికి ఆ మనిషికి డబ్బులు వస్తాయి, కానీ ఇక్కడ ఏమవుతుంది, మనమే డబ్బులు కట్టి మనమే పని చేస్తున్నాం. సో అండ్ ట్రెడ్మిల్ మీద నడుస్తాం. ట్రెడ్మిల్ ఎప్పుడు ఇంక్లైన్డ్ ఉంటుంది. ఇంక్లైన్ అంటే ఇట్లా స్లాంట్ ఉంటుంది కొంచెం, అండ్ కంటిన్యూ ఒకటే స్పీడ్ మీద నడుస్తుంది.
స్లాంట్ ఉంటుంది.
వెయిట్ తగ్గించుకోవడానికి మనము ఆ ట్రెడ్మిల్ మీద నడుస్తాం. బయట జాగలేదా మీరు చెప్పండి నడవడానికి? అది న్యాచురల్ వాకింగ్ ఉండదు. సో ఎవరైతే ట్రెడ్మిల్ మీద ఎక్కువ exercise చేస్తారు కదా, వాళ్ళకు మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతాయి మెల్లగా.
ఓకే.
సో అందుకే న్యాచురల్ దాంట్లోనే ఎన్వైర్న్మెంట్లోనే మీరు వాకింగ్ చేయండి. ఎందుకంటే మన బాడీ ఎట్లా అయితే ఎనర్జీ స్పెండ్ చేస్తుంది దాన్ని బట్టి మన స్పీడ్ కూడా వేరీ అవుతుంది.
ఓకే.
అండ్ మన మజిల్స్ పైన, మన బోన్స్ పైన దాని ప్రభావం ఉంటుంది. కానీ ఇక్కడ కంపల్సరీ మీరు పుష్ చేస్తున్నారు, మీ మోకాళ్ళకి కొంచెం ప్రెషర్ తగ్గాలి, కానీ ఎక్కువ ప్రెషర్ ఆ ట్రెడ్మిల్ పెడుతుంది.
ప్రెషర్ అనేది కూడా ఇస్తుంది.
ఎందుకంటే మీరు స్పీడ్ అడ్జస్ట్ చేశారు దాంట్లో 6 kilometers per hour, 7 kilometers per hour. కానీ బయట కొంచెం ఫాస్ట్ నడుస్తాం కొద్దిసేపు, మళ్ళీ స్లో చేస్తాం, మళ్ళీ ఫాస్ట్ నడుస్తాం.
స్లో చేస్తాం.
సో అది కాదు అక్కడ.
దానివల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ అవుతాయి. మళ్ళీ ఇంకెటువంటి ప్రాబ్లమ్స్ అవుతాయి అంటే, gymకి వెళ్ళి మనము ఎక్సర్సైజెస్ చేస్తాము, కానీ దాన్ని బట్టి న్యూట్రిషన్ అట్లా ఉండదు. ఎన్నోసార్లు ఇప్పుడు exercise చేస్తున్నారంటే మీ బాడీకి న్యూట్రిషన్ కూడా కావాలి. న్యూట్రిషన్ సరిగా లేదు, మీకు విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది, చాలామందికి ఉంటుంది విటమిన్ డి డెఫిషియన్సీస్, చాలామందికి విటమిన్ B12 deficiencies ఉంటాయి.
ఓకే.
సో మీ బోన్స్ strong లేవంటే డైరెక్ట్ ప్రభావం మళ్ళీ మీ బోన్స్ పైన పడుతుంది. ఇప్పుడు ఇటువంటి కేసెస్ చాలా వస్తున్నాయి నా క్లినిక్కి, osteo arthritis problems, myalgia problems, ఇటువంటి చాలా కేసెస్ వస్తాయి. ఈ ప్రాబ్లం ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనిషి బరువు ఎక్కువ ఉంది, బరువు తగ్గాలి, బరువు తగ్గాలి, gym జాయిన్ అవ్వాలి అది ఇది అనేసి వాళ్ళు అనుకొని ఒక పేషెంట్ ఇట్లనే gym జాయిన్ అయింది.
యా.
ఫీమేల్ పేషెంట్ ఉండే, వెయిట్ తగ్గించుకున్నారు, gym వదలంగానే వెయిట్ పెరిగిపోయింది.
మళ్ళీ ఆటోమేటిక్గా పెరిగిపోతారు. అది క్వైట్ కామన్గా చూస్తూ ఉంటాం మనం.
మీరు ఎప్పుడైనా గమనించారా ఇట్లా ఉన్నారు ఎవరు మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కదా?
యా, ఉన్నారు సార్. ఏంటంటే ఆ వెయిట్ తగ్గించుకునేంత వరకు వాళ్ళు gym రావడం కానీ ఆ మెయింటెనెన్స్ కానీ ఉంటుంది. సో ఒక్కసారి చిన్న గ్యాప్ అనేది వచ్చేసిందంటే ఆటోమేటిక్గా వెయిట్ పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది అంటారు?
ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇప్పుడు gym జాయిన్ అవుతాడు మనిషి అండ్ వెయిట్ లాస్ కూడా స్టార్ట్ అవుతుంది gymలో exercise చేయడం వల్ల.
యా.
మెల్లిమెల్లిగా ఏమైపోతుంది, ఇప్పుడు డయట్ నార్మల్ కన్నా కొద్దిగా ఎక్కువ అయితే కూడా వెయిట్ లాస్ అయితేనే ఉంటుంది gym జాయిన్ అయితే. కానీ మీరు లైఫ్ టైం gym చేయగలుగుతారా?
కొన్ని కొన్నిసార్లు గ్యాప్ మిస్ అవుతూ ఉంటుంది చేయడం.
స్టూడెంట్ లైఫ్ ఎగ్జామ్స్ వచ్చినాయి, gym బంద్ 2-3 నెలలు, కొందరికి 6 నెలలు బంద్.
యా.
ఇప్పుడు మన జాబ్లో ఏమైనా స్ట్రెస్ పెరిగింది, వాళ్ళు gym చేస్తున్నారంటే వాళ్ళ gym బంద్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత.
యా.
కొందరైతే 1 ఇయర్కి డబ్బులు కడతారు, 5-6 రోజుల తర్వాత మానేస్తారు. సో ఇట్లా ఎందుకు అవుతుందంటే, gym జాయిన్ అయినప్పుడు మనకు బరువు తగ్గుతాం, మన డైట్ కూడా కొద్దిగా పెరుగుతుంది. gym వదిలేసినాక మనం వెయిట్ ఎందుకు పెరుగుతామంటే, మనము మర్చిపోయినాం ఏంది, మనం అక్కడ క్యాలరీలు బంద్ చేస్తున్నాం, exercise చేస్తున్నాము, తింటున్నాము, అయినా వెయిట్ తగ్గుతుంది.
ఓకే.
కానీ ఇప్పుడు మనం క్యాలరీ బర్నింగ్ ఆపేసినాము, అందుకే అదే డైట్ కంటిన్యూ అవుతుంది, gym డైట్.
ఓకే.
దాని తర్వాత కూడా వెయిట్ పెరుగుతూనే ఉంటుంది. సో మనం ఎప్పుడైతే gym మానేస్తామో అప్పుడు దాన్ని బట్టి మనం డైట్ కూడా రెగ్యులేట్ చేసుకోవాలి.
ఓకే.
అట్లా మళ్ళీ ఇంకా ఏం ప్రాబ్లమ్స్ అవుతాయంటే, కొందరికి తొందరగా bodybuilding కావాలి.
యా.
సో దానికోసం సప్లిమెంటేషన్ స్టార్ట్ చేస్తారు. ఆ సప్లిమెంటేషన్స్ ఫస్ట్ మల్టీవిటమిన్స్ ఉండొచ్చు, లేదంటే ప్రోటీన్ పౌడర్స్ ఉండొచ్చు. ఈ ప్రోటీన్ పౌడర్స్ ఎన్నోసార్లు దీంట్లో ఏం ప్రోటీన్స్ ఉంటాయి, క్రియాటినిన్ ఉంటుంది.
యా.
క్రియాటినిన్ ప్రోటీన్స్ తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ కిడ్నీ పైన ప్రభావం పడుతుంది.
కిడ్నీ పైన ప్రభావం పడిన తర్వాత వాళ్ళ రీనల్ ఫంక్షన్ డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దాంతో రీనల్ ఫెయిలియర్ కేసులు పెరుగుతున్నాయి, కిడ్నీ స్టోన్ కేసులు పెరుగుతున్నాయి, ఫ్రీక్వెంట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కేసులు పెరుగుతున్నాయి. సో ఇవి కొన్ని ప్రాబ్లమ్స్ జిమ్స్లో exercise చేయడం వల్ల వచ్చేటివి.
సో మెయిన్గా అయితే జిమ్స్కి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఒక ట్రైనర్ కానీ లేకపోతే ఒక గైడెన్స్లో చేస్తే మంచిది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ bodybuilding అనేది చేయకోకుండా సో fitness మెయింటైన్ చేసుకుంటుంటే హ్యాపీగా ఉండొచ్చు అంటారు.
హ్యాపీగా ఉంటారు.
Oh thank you so much sir. ఒక gym విషయంలో అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా చక్కగా వివరించారు. So thank you so much.
Thank you sir.
So guys, gymకి వెళ్ళే అమ్మాయిలు అబ్బాయిలు, సో మీరు ఏదో వెంటనే బాడీ తెచ్చుకోవాలి లేదా bodybuilding చేయాలని వెంటనే వెయిట్ తగ్గేయాలని చెప్పేసి అలా మాత్రం అనుకోవద్దు. ఫస్ట్ fitness మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి